Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వారి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, షాక్లు ఇవ్వడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. అందరికీ తెలిసినటువంటి విషయమే, ఎంతమంది పార్టీ నుంచి బయటకు వచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు అనేది. అయితే ఇప్పుడు ఈ సిద్ధం సభలు ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడులో ఈ సభలు అనేవి ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్నటువంటి సభల్లో ఇంకో ఇద్దరు ఎమ్మెల్యేలు, చాలా కీలకమైనటువంటి ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి గారు బాగా భరోసా పెట్టుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఇద్దరు సిట్టింగ్లు కూడా మారబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగానే ఉండబోతున్నారు అన్నటువంటి వివరాలు ప్రస్తుతానికి తెలుస్తున్నాయి. ఎవరు వాళ్ళిద్దరు అనేది చూస్తే, జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏంటి అనేది చూస్తే, మానుగుంట మహీధర్ రెడ్డి, మద్దిశెట్టి వేణుగోపాల్, దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, అలాగే కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి, ఇద్దరూ కూడా దూరంగానే ఉన్నారు బస్సు యాత్రకి. ఇద్దరు ఎక్కడెక్కడ ఉన్నారు అన్నటువంటి వివరాలు కూడా మనకు వచ్చేసాయి. ఇతర ప్రాంతాలకు వెళ్ళారు. హైదరాబాద్లోనేమో మానుగుంట మహీధర్ రెడ్డి ఉన్నారు, అలాగే దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ బెంగళూరులో ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మీద, ముఖ్యంగా పార్టీకి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద ఇద్దరు కూడా ఆగ్రహంగానే ఉన్నారు, పై పైకి చెప్పుకోలేకపోతున్నారు. తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వచ్చే రెండు మూడు రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు, టికెట్ వచ్చినా రాకపోయినా కూడా. ఎందుకంటే ఆల్రెడీ కూటమికి సంబంధించి లేదంటే మిగతా వాళ్ళకి సంబంధించి దర్శి టికెట్ అనేది ఇచ్చేశారు. అక్కడ ఇప్పుడు మార్పు చేర్పులు ఏమీ ఉండవు. అలాగే వైసీపీలో ఉన్నటువంటి అనేక వర్గాలు, ముఖ్యంగా పల్నాడు ఏరియాకి సంబంధించినటువంటి వర్గాలను తీసుకుంటే కనుక ఇప్పటికే మార్పు అనేది కనిపిస్తోంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కూటమి వైపే వస్తున్నారు. మాకు సీట్లు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, ఎవరికైతే మీరు సీట్లు అనౌన్స్ చేశారో వాళ్ళ తరఫున మేము నిలబడి పోరాడతాం, వాళ్ళ తరఫున ప్రచారం చేస్తాం. ఇన్నాళ్ళు ఈ అక్రమాల్ని భరిస్తూ వచ్చాము, ఇక మేము భరించలేము, ఆ తప్పు మూట కట్టుకోలేము, అనవసరంగా చెడ్డ పేరు ఇంకా మేము మీద వేసుకోలేము, అందుకే మేము బయటకు వస్తున్నాం అనేటువంటిది వాళ్ళ సమాధానం. సరే, సంపాదించుకున్నారా సంపాదించుకోలేదా అనే దానికి ఇంకా వాళ్ళు బయటికి పూర్తిగా చెప్పట్లేదు కాబట్టి అన్ని ముందు ముందు తెలుస్తాయి. బట్ మానుగుంట మహీధర్ రెడ్డి అలాగే మద్దిశెట్టి వేణుగోపాల్ ఇద్దరు కూడా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ వైపు వెళ్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా ఇప్పుడు బస్సు యాత్ర చేస్తున్న ఈ నేపథ్యంలో ఆయనకి షాక్ కిందే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఏ అభ్యర్థుల్ని నిలబెట్టాలి వాళ్ళు పోటీగా, ఇద్దరికి కన్ఫర్మ్ చేశారు చేస్తారు అని చెప్పి, కానీ ఓటమి తప్పదు అనేది ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోయి ఇంకా మా వల్ల కాదు, మేము ఉండలేము అనేది వాళ్ళు చెప్తున్నటువంటిది. గతంలో కూడా చెప్పడం జరిగింది ఇదే మాట. ఏంటి అంటే రేపొద్దున బీఫామ్స్ తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే దాదాపుగా యాభై శాతం పైగా ఎమ్మెల్యే అభ్యర్థులు పోటీకి కూడా దిగడం లేదు. నామినేషన్ల ఉపసంహరణ రోజు కంప్లీట్ చేసేసుకునే అవకాశాలు ఉన్నాయి. అట్ the same time పోటీకి దిగిన ప్రచారానికి కూడా వెళ్ళరేమో, మాకెందుకు ఈ గోల, మాకు అవసరం లేదు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు సన్నిహితుల దగ్గర అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో వైసీపీ పూర్తిగా మునిగిపోయిన నావ, ఇంకా ఏమీ లేదు అనేది సుస్పష్టం. దానికి ఇంకో ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలి ఏంటంటే, సిఐడి అధికారులు ఎవరైతే ఉన్నారో, సిట్ అధికారులు ఈ Chandrababu నాయుడు గారి మీద, లోకేష్ మీద పెట్టినటువంటి అక్రమ కేసులకు సంబంధించి ఆ దస్త్రాలని కాల్చివేయడం, కొల్లి రవీందర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో సిఐడి ఉన్నతాధికారి, ఆయన ఆదేశాలతోటే ఆయన వ్యక్తిగత సిబ్బందే వెళ్ళి మొత్తం తగలబెట్టారంటే, తగలబెట్టించేదాకా వచ్చారు అంటే ఓటమి ఏ లెవెల్లో ఉంది, ఓటమి లెవెల్లో వాళ్ళకి అర్థమైపోయింది. దాంతోటే ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా ఈ న్యూస్లు ఇవన్నీ తెలుసుకొని మనకి ఎందుకురా బాబు, ఇన్నాళ్ళు ప్రజల్లో ఏదో ఉన్నాం, మొత్తానికి మన రాజకీయం మీద మనం చేసుకుందాం తప్ప ఈ ఈ కొట్లాట్లు ఇవన్నీ మనకు అవసరం లేదంటే ఓటమిని ముందే ఒప్పేసుకుంటున్నారు నైతికంగా. అందుకే ఇప్పుడు ఇలా పార్టీల మార్పు కావచ్చు, ఇతరత్ర నిర్ణయాలు కావచ్చు, అన్నీ కొనసాగుతున్నాయి. సో మీరేమంటారు వీళ్ళిద్దరి పార్టీ మార్పుకు సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.